మన వాళ్ళందరూ చూసుకుని వేరే ఏ కెనాల్కి వస్తుంది ఇది?
New Rudravaram
ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున ఒక ఎమ్మెల్సీగా మీ జయమంగళ వెంకటరమణ మన ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారితో కూడా తెలియజేశాను. సార్, ప్రమాదం జరిగినప్పుడు మనం వెళ్ళడం కాదు, ప్రమాదానికి ముందే మనం తిరుగుతుంటే అధికారుల్లో కానీ వీటిల్లో ఒక అలాట్మెంట్ అంటూ ఉంటుంది. తిరుపతి సంఘటన చూసాం. ముందుగా మనం పర్యటిస్తే అధికారులు అలర్ట్గా ఉండేవారు, ఆ మార్కెట్లు ఎమ్మట ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు అనే దాని మీద. అలాగే ఇప్పుడు రైతాంగం ఉంది, ఇక్కడ ఎండిపోయిన తర్వాత ప్రతిపక్షం వచ్చే ముందు అన్న ఎప్పుడు కూడా నేను 2009 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్క ఎకరా కూడా ఎండనిచ్చేవాడిని కాదు. ప్రతిపక్షాన్ని అనేదాన్ని లోపల అడుగుపెట్టినిచ్చేవాడిని కాదు. నీళ్లు రాకపోతే అధికార పక్షం అప్పుడు కాంగ్రెస్, నేను తెలుగుదేశం. ఆమరణ నిరాహార దీక్ష 9 రోజులు చేసి ముదినేపల్లిలో శివారు ప్రాంతాలకి నీళ్లు తీసుకొచ్చి, ఇదే కాకుండా తామరకొల్లు గంగినవాళ్ళ గుంటకు కూడా నీళ్లు పెట్టించి, ఈ బొమ్మినింపాడు ఏవైతే సిగురుకోట ఈ ఏరియాలకు కూడా నీళ్లు పెట్టించి మొత్తం అంతా ఆ రోజు ప్రాణాపాయ స్థితికి వచ్చా. హార్ట్ బీటు ఆ రోజు 30కి వచ్చింది. రైతు కోసం ప్రాణత్యాగానికైనా ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మన జనసేన నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఒక్క ఎకరా కూడా ఎండకుండా రైతాంగానికి ఇబ్బంది లేకుండా మన డిఈ గారు ఉన్నారు, మంచి ఆఫీసర్ ఆవిడ. ఆ డిఈ గారికి చెప్పాను, చెప్పగానే స్పందించి వచ్చారు, చూశారు. ఇటు వచ్చేటప్పటికి తాణాడ కిందకి నీళ్ళు వెళ్తున్నాయి, కొంచెం అక్కడ చేపల చెరువులే కాబట్టి ఆ రిక్వెస్ట్ చేసి ఈ శివారు ప్రాంతంలో ఫస్ట్ వాళ్ళు తోడుకుంటున్నారు మేడం.
సార్.
ఫస్ట్ వాళ్ళు తోడుకోవడం వల్ల వాళ్ళు తోడుకున్న తర్వాత మళ్ళీ కింద వాళ్ళకి నీళ్ళు ఇమ్మంటే ఒక లాజిక్ చెప్తున్నారు, మా పొలాలు నిండిపోయినాయి ఇవ్వకొచ్చేస్తుందని.
సార్. అవును. ఒకటే సార్.
అటువంటప్పుడు తప్పు చేస్తున్నారు మేడం.
సార్.
మనకి కాలువల రూల్ ప్రకారం కింద తడి పట్టిన తర్వాతే పైకి తీసుకోవాలి.
కింద నుంచి
ఫస్ట్ వాళ్ళు పెట్టుకుంటున్నారు, మనకి కింద ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ మీ కింద సబార్డినేట్స్ కానీ చెప్పండి. ఇప్పుడు వాళ్ళు కనుక మాది తేమ వస్తుంది అని అంటే ఈ పొలాలు చంపుకోవాలా, కుదరదు, కింద పొలాలు నిండాల్సిందే, మీరు ముందు పెట్టుకోకూడదు, పెట్టుకున్నారు కాబట్టి మీరు తప్పని పోలీస్ సెక్యూరిటీ పెట్టినా సరే కింద ఎకరం కూడా ఎండనివ్వకూడదు, ఏ ప్రతిపక్ష నేత ఈ పొలంలోకి రాకూడదు.
సార్. కుదరదు. సార్. చెప్తాను. తప్పకుండా. అలాగే సార్.
నేను డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి కూడా చెప్తాను, పై అధికారులతో మాట్లాడతారు, మీకు ఇబ్బంది ఏమి లేదు.
సార్. సార్.
రైతాంగానికి కూడా చెప్తాను, కింద రైతులు పండాల్సిందే.
సార్.
ఎవరికి తెరితే ఒక ఇంత భూమి పోతుంది, ఏది గజమో అర్ధ గజమో గట్టు పక్కన, మరి ఎకరాలు 150 200 ఎకరాలు పోతుంది ఇక్కడ.
అవును సార్. అవును సార్. ఎగ్జామ్ సార్.
అందుకని ఇమీడియట్గా కిందకి నాకు రేపు తడి వచ్చిందని రైతాంగం నాకు ఫోన్ చేయాలి.
ఓకే. తప్పకుండా. అలాగే సార్.
అందరికీ ఈ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. రైతాంగం తరఫున మీ జయమంగళ ఎప్పుడూ ఉంటాడు. ఒక జనసేన నాయకుడే కాదు, తెలుగుదేశంలో 23 సంవత్సరాల అనుభవం ఉంది. సంవత్సరం జనసేనలో వైఎస్ఆర్సీపీలో సంవత్సరం ఉంది. ఇటు వచ్చేటప్పటికి జనసేనలోకి వచ్చాను. ఎప్పుడు కూడా జనసైన్యం కింద, కూటమి ప్రభుత్వం కింద రైతాంగానికి, ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. నమస్కారం.